చెప్పేసి అక్కడ.
ఏమి కష్టం లేదు.
ఆడితే పాటు చేసినావా?
చేసినాం.
సంతోషం అమ్మ.
నమస్తే.
ఇక పోతే రాయమల్ల అన్న చెప్పే. పట్టుకుంటే అన్న.
యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మాది గ్రామం సారంగపల్లి. అన్నగారు మన kasipeta swamy గారు ఒక 4-5 వారాలలోనే పరిచయం అయిండు. అయిన తర్వాత అన్న ఇట్లా సంగతి సినిమా షూటింగ్ తీయాలి అని చెప్పి అంటే అన్న ఖచ్చితంగా తీద్దామని చెప్పి ఆయనను తీసుకొచ్చడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మంచిగా 2 సినిమాలలో ఉన్న 5 లక్షల కట్నం సినిమా, మళ్ళీ ఇప్పుడు ఇది ఫిలం.
ఒకటి 5 లక్షల కట్నం, పెళ్ళాన్ని.
అక్కను పిలపినావు, అక్కను పిలపినావు. రమన్ రమన్ రమన్.
అరే కరెక్టే కదా.
అక్క
దా దా దా. అది మీ అక్కనా?
అదినమ్మ.
నా భార్యనే.
మరేమన్నట
ఆహా, మన కరాటే మాట్లాడతాను నేను మాట్లాడిన అక్క అన్నా కాబట్టి
అక్క ఆగా
పడుతుందా ప్రేమలా?
మీ ఇల్లు అదేనా అన్నయ్య?
ఇదేరా అయితే ఇల్లు కడతానా?
బంజీ. నమస్తే, నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్, మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamyని. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. Short film పూర్తయింది. దాని పేరు వచ్చేసి పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే ఏమవుతుంది అనేది మీరు తెరపైన చూడండి. చాలా సరదాగా చేసినాం. నిజంగా నేను చాలా సినిమాలు కష్టపడి చేసినాం, బాగా కష్టమైంది. కానీ ఈ సినిమా సరదా సరదాగా మంచిగా హ్యాపీగా చేసినాం. అంతేనా మేడం? నరహరణ
ఓకే, సరదాగానే జరిగింది.
సరదాగానే జరిగిందిగా. ఈ సారంగపల్లి గ్రామంలో కొత్తగా అమ్మ, అన్న, రాయమల్ల అన్న, అవో మేడం, వీళ్ళందరూ ఈ సినిమాలో నటించారు. వీళ్ళ అనుభవాలు ఏ విధంగా ఉన్నాయి, వీళ్ళకి ఏమన్నా కష్ట సుఖాలు అంటే ఆపసోపాలు కానీ ఏమైనా ప్రాబ్లం అయిందా, డైలాగ్ డెలివరీలో ప్రాబ్లం అయిందా, అసలు ఎక్కడ ఏమైంది వాళ్ళే చెప్తారు, నేనుగా చెప్పాల్సింది. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. విందాం. మేడం గారు, ముందుగా మీకు ప్రత్యేకంగా వందనాలు. ఎందుకంటే ఇప్పటి వరకు 23 ఏమన్నారు కదా, ఎంత అన్నారు మేడం? పర్ఫెక్ట్గా చెప్పు. 7, 8, 10, 12, నాకు గుర్తులేదు అందుకని. 13, 14 షార్ట్ ఫిల్మ్స్ చేసింది నాతోటి, పర్ఫెక్ట్గా రెగ్యులర్ చేసింది. ఎంత అద్భుతంగా చేస్తుందంటే మంచి షార్ప్ అయిపోయింది ఈమె. పేరు రోజా.
ఏడా మన రామకృష్ణపురం ఉంటావా? రామకృష్ణపురంలో ఉంటుంది. అద్భుతంగా తన నటన చేస్తుంది. ఖచ్చితంగా ముందు ముందు ఎన్నో ఛానల్స్లలో కనబడి మన అందరినీ మెప్పిస్తుంది. నేను ఖచ్చితంగా హామీ ఇస్తున్నా మీ అందరికీ. మేడం గారు చెప్పండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. నేను ఇక్కడ రామకృష్ణపూర్ నుంచి వచ్చాను. నా పేరు రోజా. ఈ షార్ట్ ఫిలిమ్స్లో kasipeta swamy గారు ఎన్నో సినిమాలు నాతో తీశారు. కొన్ని అందులో కష్టం ఉన్నది, సుఖం ఉన్నది, దుఃఖం ఉన్నది అన్నీ ఉన్నాయి. కానీ ఈరోజు వచ్చేసి సినిమా మాత్రం చాలా ఫన్నీగా ఉంది. కామెడీ మాత్రం బాగుంది. ఈరోజు కొంచెం ఎక్కువ ఎండ ఏం తాకలేదు మాకు కూడా.
<laughs>
చాలా అయితే ఫన్నీగా ఉంది.
అవునవును,
పుట్టింటికి భార్యను పంపకపోతే, అదేనా,
పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే
పెళ్ళాన్ని
పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే ఏం జరిగింది అనేది
ఏం జరిగింది అనేది
చూడండి అంతే.
ఈ సినిమా రిలీజ్ అయ్యాక చూడండి.
<laughs>
చూసాక లైక్లు కొట్టి షేర్స్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ రెడీ
సబ్స్క్రైబ్
ఆదరించండి.
సో
చేయండి. దయచేసి మీరు చేసేదాన్ని బట్టే మేము కూడా ఇంకా కొంచెం ముందుకు సాగాలి. మీ ప్రోత్సాహమే మాకు బాగా ఇది. దయచేసి అందరూ లైక్లు కొట్టండి.
okay madam, thank you. నరహరణ, ఇప్పుడు మనము దాదాపు అన్నీ కలిసి చేసినాం కదా, ఇది మాత్రం నాకు సరదా సరదాగా గడిచిపోయింది అన్న.
అన్న చెప్పు అన్న.
దాని గురించి ఏమన్నా చెప్పేసి రెండు ముచ్చట్లు, kasipeta swamy plus ఈ సినిమా గురించి.
యూట్యూబ్ ప్రేక్షకులకు ఒకటి ఏంటంటే స్వామి అన్న గారు తీసే సినిమాలల్లా ఇది మాత్రం చాలా వండర్గా ఉన్నది. ఎందుకంటే పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే తమాషా ఎట్లుంటుందో చూపెడతారు. ఇలా మామూలుగా ఉన్నది, హీరోయిన్ మామూలుగా చూపెట్టేది తమాషా.
<laughs>
అది చూడండి మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు. దయచేసి మేము చెప్పేది ఏంటంటే ఏదన్నా పిక్చర్ ఏది చూసినా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తేనే దాని సారాంశం అనేది, దాని మెసేజ్ ఎట్లా ఉన్నది అనేది ప్రజలకు అర్థమవుతుంది. యూట్యూబ్ ప్రేక్షకులకు మమ్మల్ని అది చూసి ఆదరించగలరని.
ఇక పోతే ఈ సారంగపల్లి గ్రామంలో నాకు అత్తమ్మ పాత్రలో, అంతే కదా, అత్తమ్మ పాత్రలో నటించిన ఏం పేరమ్మ, శంకరమ్మ మాట్లాడుతుంది.
శంకరమ్మ.
అమ్మ చెప్పేసి గట్టిగా చెప్పేసి నీ గురించి చెప్పు, ఊరు చెప్పు, చెప్పదలుచుకుంటే kasipeta swamy గురించి చెప్పు, చెప్పు
kasipeta swamy మా ఊరికి వచ్చిండు. మమ్మల్ని ఈ సినిమాల నటించమని మా ఇంటికి వచ్చిండు.
గట్టిగా చెప్పు.
మమ్మల్ని దగ్గర తీసుకున్నాడు. మేము ఇంట్లో చేరుకున్నాము, నటించగలిగినాము. మీ అందరికీ నమస్కారం.
నీకు ఏమన్నా కష్టమైందా ఈ సినిమాలో?
ఏం కష్టం లేదు, ఏమి కష్టం లేదు, చేసినాం.
చెప్పేసి అక్కడ ఆడితే పాటు చేసినావా? సంతోషం అమ్మ.
నమస్తే.
ఇక పోతే రాయమాల అన్న చెప్పే.
పట్టుకుంటే అన్న.
యూట్యూబ్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం. మాది గ్రామం సారంగపల్లి. అన్నగారు మన kasipeta సామన్న గారు ఒక 4-5 వారాలలోనే పరిచయం అయిండు. అయిన తర్వాత అన్న గిట్ల సంగతి సినిమా షూటింగ్ తీయాలి అని చెప్పి అంటే అన్న ఖచ్చితంగా తీద్దామని చెప్పి ఆయనను తీసుకొచ్చడం జరిగింది. తీసుకొచ్చిన తర్వాత మంచిగా 2 సినిమాలలో ఉన్న 5 లక్షల కట్నం సినిమా, మళ్ళీ ఇప్పుడు ఇది
ఒకటి 5 లక్షల కట్నం,
పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే
పెళ్ళాన్ని పుట్టింటి పంపకపోతే
పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే ఈ సినిమా ఏమవుతుంది అనే సినిమా ఇక్కడ షూటింగ్ జరిగింది.
ఏమవుతుంది?
కాబట్టి అందరు దయచేసి అందరు చూసి ఆనందించండి.
Thank you అన్న, బాగా కోఆపరేషన్ చేసిండు, మంచి సహకరించిండు. ఈ అన్నతో పాటు అన్న వాళ్ళ భార్య నిజంగా గ్రేటు. నేను చేస్తాను ముందడికి వచ్చింది, అట్లా ఉండాలి. మీరు కూడా కొత్తగా నటించాలని కోరిక ఉన్నా, షార్ట్ ఫిలింలో నటించాలని కోరిక ఉన్నా సంప్రదించండి kasipeta swamy. ఓకేనా? మేడం చెప్పండి, మీరు మాట్లాడండి, ఏం కాదు.
చెప్పాలి, ఆయన చెప్పింది.
ఓకే,
అందరికీ శుభాకాంక్షలు అని చెప్పు
అందరికి
అందరికీ శుభాకాంక్షలు.
కనీసం గట్టిగా. సారంగపల్లి గ్రామం తరపున
సారంగపల్లి గ్రామం తరఫున యూట్యూబ్ ఛానల్ అందరికీ శుభాకాంక్షలు.
సంతోషం.
మాకందరికీ మాది ఇది ఫస్ట్ సారి, మా అందరిది మీరందరూ మాకు ఆదరించండి.
అలాగే.
ఆదరించి.
చూసి ఆదరించండి.
తప్పకుండా మీ కోఆపరేషన్ ఉండాలి, కానీ మనం ఈ సారంగపల్లిలో మంచి మంచి సినిమాలు తీద్దాం ఇంకా.
మేము
ఏమంటావమ్మా?
చేసుడే.
ఓకే.
చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్ మందమర్రే. ఉంటా ఇక చూడుర్రి తెర మీద పెళ్ళాన్ని పుట్టింటికి పంపకపోతే ఏమవుతుంది అనేది తెరపైన చూడుర్రి.
చూడు,
వెయిట్ చేయండి, వారం రోజులు, 7 రోజులు మాత్రమే వెయిట్ చేయండి. అది అమ్మ కూడా వచ్చింది.
ఉండే వరకు విడుదలవుతుంది.
బాయ్.